Welcome to my channel. Robin Hood చిత్రానికి సంబంధించిన నా అభిప్రాయం తెలియజేస్తాను. యాక్చువల్గా డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తాను, విపరీతమైన యాక్షన్ సీన్స్ పెట్టేస్తాను, అర్థం లేని కామెడీని పెడితేనో Movies ఇంప్రెస్ చేయలేవు. అన్నీ ఉన్నా ఏదో చూస్తున్నాంలే అనే ఫీలింగ్ కలిగితే, మనం దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేకపోతే టైము అండ్ మనీ రెండు వేస్ట్ అనిపిస్తాయి. స్టోరీలో ఇన్వాల్వ్ చేయాలి, పాత కథ అయినా పర్వాలే, కొంచెం కొత్తగా ట్రీట్ చేస్తూ Entertainment చేయగలిగితే మనకి వర్త్ అనిపిస్తుంది. కథా విషయానికి వస్తే రామ్ అంటే నితిన్ అనాథగా పెరిగి రాబిన్ హుడ్ ముసుగులో ధనవంతుల నుంచి చోరీ చేసి ఆ డబ్బును అనాథాశ్రయాలకు అందిస్తాడు. అతను నీరా అంటే శ్రీలీలను కలుసుకోవడంతో ఇక్కడి నుంచి కథ మళ్ళీ పూర్తిగా మారిపోతుంది. ఈ రాబిన్ హుడ్ పా పేరుకి, రాబిన్ హుడ్ పాత్రకి, కథ వెళ్ళే విధానానికి దేనికి పొంతన నాకు కనిపించలేదు. అతను రాబిన్ హుడ్ పాత్రలో నితిన్ చాలా పర్వాలేదనిపించేలా చేసినప్పటికీ కూడా ఈ ఉన్న వాళ్ళ నుంచి డబ్బు దోచుకుని లేని వాళ్ళకి పెట్టడం అన్నది చాలా పాత కథ. అందులో మళ్ళీ గంజాయి తాలూకా ఉపకథ ఒకటి ఉండడం, అంతకన్నా స్క్రీన్ ప్లే మరీ బోరింగ్గా అనిపించడం పెద్ద మైనస్ ఈ సినిమాకి. నా అభిప్రాయం ప్రకారం నాకైతే ఈ సినిమా నచ్చలేదు బ్రో. నేనైతే దీన్ని రికమెండ్ చేయను. చూస్తున్నంతసేపు అన్ఈజీగా ఫీల్ అయ్యాను. బయట వేడి కంటే ఈ ఏసీలో కూర్చున్నా కూడా చెమటలెక్కే సినిమా చూస్తే అంత చిరాకు, అంత నీరసం, అంత ఇబ్బంది కలిగింది నాకు. రొటీన్ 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 ఎందుకు ఇంత అంటే ఇంతంత డబ్బులు ఖర్చు పెడతారు, ఏ రకంగా ఒక డైరెక్టర్ ఒక హీరోకి ఇలాంటి కథలని చెప్పి ఒప్పిస్తారు, ఎందుకు ప్రొడక్షన్ హౌసెస్ వాళ్ళు ఇలాంటి కథలను ఎంతంత డబ్బులు ఖర్చు పెట్టి తీస్తారు, అంటే కాంబినేషన్లు నమ్మి తీస్తారా, లేకపోతే ఇప్పుడున్న ఓటీటీలు అయ్యి అలాగే డబ్బులు వచ్చేస్తున్నాయి అనక అన్న ధైర్యంతో ఇలాంటి సినిమాలు తీస్తారో అర్థం కాదు. నితిన్ రాబిన్ హుడ్ పాత్రను బాగానే పోషించాడు, కానీ కామెడీ యాక్షన్ అతను పర్వాలే, అతను చాలా అతని పరిధిలో అతను చేశాడు, కానీ పాత్రలో ఒరిజినాలిటీ లేదు అసలు. ఇంకా నీరా పాత్రలో నీరసం వచ్చేసింది శ్రీలీలను చూస్తే, అంత ఆకర్షణీయంగా లేదు, ఆ పాత్రకి బలమే లేదు. ఏంటో ఆ అమ్మాయి ఏ ఏ క్యారెక్టర్ చేసినా మొదట్లో బాగానే ఉండే, కానీ ఇప్పుడు అన్నీ కూడా తను చూస్తేనే చిరాకు వస్తూ ఉంది కొన్ని కొన్ని విషయాల్లో. అంటే ఆ పాత్ర తాలూకా అంటే రొటీన్ అయిపోతూ ఉంది ఆ అమ్మాయి పాత్రలన్నీ కూడా. ఇక వెన్నెల కిషోరు, రాజేంద్ర ప్రసాద్ కామెడీ ఓకే. ఇంకా ప్రతినాయకుడి పాత్ర పోషించిన దేవదత్త ఓకే ఓకే సాధారణంగా కనిపించారు. మైత్రి మూవీ మేకర్స్ వారు చిత్రానికి మంచి ప్రొడక్షన్ విలువలు ఉన్నా అవన్నీ వృధా అయిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా జీవి ప్రకాష్ సంగీతం అయితే ఆ పాటలు అవి గుర్తు అంటే మనకు గుర్తుండకపోవచ్చు. ఇంకా సాయి శ్రీ శ్రీరామ్ సినిమాటోగ్రఫీ బాగానే ఉంది. ఎడిటింగ్కి వేగం పెంచాలి, ఇంకా కటింగ్ అవ్వాలి, స్లోగానే ఉంది. ఇంకా ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే రాబిన్ హుడ్ చిత్రానికి మిశ్రమంగానే చెప్పాలి. కొన్ని క్షణాలు వినోదాత్మకంగా ఉన్నా అంత Entertainment లేదు. కథ కొన్ని చోట్ల చాలా అసహనంగా ఉంది. మొదటి భాగం కామెడీతో సాగిపోతే రెండవ భాగం నీరసం తెప్పించేసిందని చెప్పాలి. నా వరకు Cinema వర్త్ కాదు బ్రో.